ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరు నువ్వు

భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ చేయంరా

ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు వాడికి పంపొద్దని కలేజా మా సార్ చెప్పింది కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూజన్ లో వదిలేసుంటే లో భక్తుడు మృతిలో ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి సార్ అట్లే సార్ తూరి డీజీపీని పిలిపిస్తా తన్న చూసుకుంటారు సార్ పాప ఉండాలి సార్ ఈ ఆదివారము డిన్నర్ కి ఇంటికాడకు వస్తాంలే సార్ సరే సార్ ఏమపా సార్ ఆ డీజీపీని శ్యాంబర్గ పిలువ ఎస్పి మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాల ఏం తల్లి ఇంటికాడకు వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ తింటుండంది ఏ పూరినో పొంగలో తినబలా అదేదో క్రాష్ డైట్ అంటండి నాది క్రాష్ డైటే కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ కదమ్మా ఫైటింగ్ ఇన్నేళ్ల తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్న పిల్లల్లా ఇంకా మాట్లాడడం బాబాయ్ తో వాడు నా పిచ్చి మానమనం మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కొవ్వుండదన్నయ్య కలంటది టాలీవుడ్ ని దునేటానికి పుట్టిన బార్ని హీరోనన్నయ్య చూశావ తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లు చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గానీ ఈలో మంచి యాక్టర్ దాగున్నారు తెలంగాణలో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ వేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయండి డాడీకి చూశావ తల్లి ఎమ్మెల్యే గారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తం చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను అన్నయ్యా నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతానయ్య అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనకాల ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఇంకొక మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక్క అమ్ముకుందాం ఏంది నా బ్రేక్ఫాస్ట్ కార్ వాళ్ళు చెప్తే వీళ్ళు మారు వీళ్ళు యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాశ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకల్ దగ్గర పని చేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నన్ను మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు లేకపోతే ఏంటి నాన్న మనకింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షార్ప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మన వంద మంది ఉండాలమ్మా కౌరవుల మంద కూడా వందే నాన్న మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం అవునయ్యా ఇప్పుడు నా దందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఆకాష్ ఆ ఇప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఏంపా ఆ ఎవరప్ప నేనప్ప హోమ్ మినిస్టర్ నాగప్ప స సార్ సె సార్ గుడ్ మార్నింగ్ యాడుండావు సార్ని అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆనకి చేస్తాలే ఆ పర్లేదు సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏం లేదప్పా నువ్వు నా గారు పని చేస్తావా ఏం సార్ పొద్దున్నే జోక్ లేస్తున్నారు జోక్ కాదప్పా గానే చెప్తుండ నువ్వు నా కాడకు వస్తావా అంటున్నా అంటే మా సారికి నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు నేను దానికి డబ్బా ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యమంటారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చినా ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అందుకే ఎక్సైట్ ఇస్తా

వాడికి అసలు నీతి న్యాయం ధర్మం లాంటి పదాలు తెలియబడ్రా అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా లేకపోతే ఏంటన్నా వద్దు